నోవహు నాలుగు వందల నలభై తొమ్మిదో ప్రశ్న.
ఆ,
నోవహు ఓడలో కాకి నలభై రోజులు వర్షం ఆగిపోయిన తర్వాత కాకిని బయటకు పంపిస్తాడు.
ఆ, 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 పంపించాడు.
ఆ కాకి శవాల మీద పడి తిన్నదా లేదా అని అడుగుతాడు.
ఆ, తిన్నదా లేదా అంతేనా?
అంతే.
ఎవరైనా
ఈయన పేరు కడమంచి అశోక్ అని.
కడమంచి అశోకు, కడమంచి అశోకు, అంతేగాని తలసెట్ల అశోక్ కాదు కదా.
అశోక్ కాదు కాదు, కడమంచి అశోక్.
ఎవరు? కడమంచి అశోకు. ఆయన ఆయన వయసు అంతా తెలియదు.
తెలియదు.
చదువు ఏముంది అక్కడ? ఆది కాండము ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది ఇది. మొట్టమొదటి కాకి చూడు, ఆది కాండం ఎనిమిదో అధ్యాయం.
ఆదికాండం ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం.
ఆ, ఆ,
నలభై దినములైన తర్వాత నోవహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను.
ఆ, ఆ, తీసి ఆ, ఆ,
అది బయటకు వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపో వరకు ఇటు అటు తిరుగుచుండెను.
వెళ్ళి ఆ, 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 ఆ,
మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినచో తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను.
ఆ, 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 ఆ. ముందేం విడిచిపెట్టాడు?
కాకిని
అది ఏం చేసింది?
బయటికి వెళ్ళింది, ఇటు అటు తిరుగుచున్నది, తిరుగుతుంది,
బయటికి వెళ్ళి ఏం చేసింది? ఇటట్టు తిరుగుతుంది. ఎక్కడి చూస్తున్నాడు? ఎలా తెలిసింది అతనికి? కిటికీలోంచి అలా తిరిగింది, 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 ఏమైందో తెలియదు.
కిటికీలను చూస్తున్నాడు. తెలియదు
కానీ ఆ కాకి ఏంటి శవాలు
శవాల మీద పడి తిన్నదా లేదని అడుగుతున్నాడు.
తిన్నదో లేదో ఒక రాసిందా?
రాయట్లేదు
రాస్తే రిఫరెన్స్ చెప్పాలి. అంటే పూర్వకాలంలో సేవకుడు ఆ కాకిని విడిచిపెట్టాడు, ఆ శవాల మీద పడి అంటే తిని ఆగిపోయింది అనుకుంటున్నారు వాళ్ళు. శవాల మీద తినదో తినలేదో ఇక్కడ రాయబడలేదు. ఎక్కడ?
బైబిల్లో.
బైబిల్లో రాయబడకపోతే బైబిల్లో ఆది కాండం నుండి ఎక్కడ మనకి ఎక్కడా రాయలేదు ఇక.
ప్రకటన గ్రంథం
కాబట్టి ఆ కాకి శవాల మీద పడి తిన్నాదో తినలేదో బైబిల్లో లేనప్పుడు లేనిపోయిన జవాబులు చెప్పకూడదు, చెప్పడం నేరము.
లేదు. నేరు
కాబట్టి ఈ విషయం ఆ కాకి శవాల మీద పడి తిన్నట్టుగా బైబిల్లో లేదు కాబట్టి మనం ఏం చెప్ప దాని గురించి ఏం మాట్లాడకూడదు. అది కనపడలేదు ఇంకా.
అవును.
అందుకే రెండో దిద్దులు ఏంటది?
పావురం, నల్ల పావురం.
పావురం. కాబట్టి కడమాల కడమంచి అశోక్ గారి విషయాలు ఇక్కడితో ఈ జవాబు అయిపోయింది.
అశోక్ తెలుసుకో.